స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారంకు గాను మనకు అందించబడినటువంటి అంశము బంధకములను విరుగగొట్టుట, వ్యసనముల నుండి స్వేచ్ఛను కనుగొనుట. నేటి సమాజము మత్తుతో నింపబడినటువంటి దినాలలో మనము జీవిస్తూ ఉన్నాం. ఆల్కహాల్ కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, ఇతర మత్తు పదార్థాలు కానివ్వండి, సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి దినాలలో మనము ఉండినాం. చాలామంది బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు మత్తునకు లోనై వారి జీవితములను వారి జీవితములను నిర్వీర్యం చేసుకుంటున్నటువంటి దినాలలో మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. కాలేజీలని లేదు, కళా యూనివర్సిటీస్ అని లేదు, ఈ స్థలము ఆ స్థలం అని లేదండి. ఏ స్థలంలోనికైనా ఈ మత్తు వెళ్ళిపోవడం ద్వారా, అందుబాటులో ఉండడం ద్వారా చాలామంది జీవితాలు పతనమైపోతూ ఉన్నటువంటి దినాలలో మనము ఉండినాం. ఈ దినాన కుటుంబములు, సమాజము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో మత్తు పదార్థాలు అనే సమస్య చాలా భయంకరమైనటువంటి సమస్యగా, జీవితాలను నాశనం చేస్తున్నటువంటి సమస్యగా, కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నటువంటి సమస్యగా, ధనాన్ని, ఆరోగ్యాన్ని దూరం చేస్తున్నటువంటి సమస్యగా ఉండిన సందర్భాన్ని మనం అర్థం చేసుకొనగలం. ఒక్కొక్క కుటుంబంలో, ఒక్కొక్క వ్యక్తి జీవితంలో తీరనటువంటి శోకాన్ని మిగిలిస్తున్నటువంటి సందర్భం. మానవ జీవితము ఈ రీతిగా శరీర సంబంధమైనటువంటి బంధకాల మధ్య నలిగిపోతూ ఉన్నటువంటి దశలో ఆధ్యాత్మికంగా కూడా వారిటువంటి జీవితాన్ని అనుభవించడం వలన దేవుణ్ణి తెలుసుకోలేక, దేవుని ప్రేమను తెలుసుకోలేక, రక్షణను, దాని యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోలేక శరీర సంబంధమైనటువంటి బంధకాల మధ్య కూడా నలిగిపోతూ, ఆధ్యాత్మిక సంబంధమైన బంధకాల మధ్య కూడా నలిగిపోతూ ఉన్నటువంటి సందర్భం. ఇలాంటి సందర్భంలో ఈ శరీరం అనేది బంధకాలతో ఉండకూడదు, ఈ శరీరము అనేది మత్తుతో నింపబడకూడదు, ఈ శరీరం అనేది ఆధ్యాత్మికంగా జీవం కలిగినదిగా, వెలుగు కలిగినదిగా ఉండాలి అనే పిలుపును లేఖనాలలో మనము గమనించే వారంగా ఉంటాం. ఇలాంటి బంధకముల నుండి మనము విడుదల పొందినప్పుడు ఇటు సామాజిక జీవితం కానివ్వండి, అతి అటు ఆధ్యాత్మిక జీవితం కానివ్వండి, మంచి స్థితిలో ఉండగలవు అని మనము భావించవచ్చును. నీ దేహం అనేది పరిశుద్ధాత్మ దేవునికి నిలయంగా ఉండింది అనే లేఖనము మన జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈ దేహాన్ని పరిశుద్ధాత్మ దేవునికి నిలయంగా, ఆలయంగా, ఏది నిజమైన దేవాలయము, ఏది దేవుడు నివసించేటటువంటి చోటు అంటే మానవ హృదయమే దేవుడు నివసించేటటువంటి చోటు అని తలపోస్తున్నటువంటి వేళ మన శరీర సంబంధమైన జీవితాన్ని పవిత్రమైనదిగా, బంధకముల నుండి విడుదల పొందినటువంటిదిగా ఉంచకపోతే దేవుడు ఈ శరీరంలో నివాసము చేయనేరడు. దేవుడికి ఇష్టమైనటువంటి బలియాగము ఏంటి? దేవునికి డబ్బులు ఇవ్వడమా, దేవునికి తలాంతులు ఇవ్వడమా, దేవునికి మరొక వస్తువుని ఇవ్వడమా అనే ప్రశ్న తలెత్తినప్పుడు స్నేహితులారా, దేవుడికి సజీవ యాగముగా మన శరీరములను సమర్పించుకోవాలి. దేవునికి సమర్పించుకోవలసినటువంటి ఈ శరీరములను, ఈ జీవితములను మత్తు క్రింద కానీ బంధకాల కింద కానీ అవి నలిగిపోకూడదు అనే సదుద్దేశంతో ఈ అంశాన్ని మనకు అందించినటువంటి వారుగా ఉండినారు. చదవబడిన లేఖన భాగముల నుండి మనము గమనించినప్పుడు మరి దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకే చెడు వ్యసనముల నుండి విడుదల అనే ఆలోచనను మనం గమనించగలుగుతాం. నిజమే, ఇది మంచిది, ఇది శరీరానికి ఉపయోగకరమైనది, ఇది శరీరానికి ప్రమాదకరమైనది, లేదా ఇది సమాజానికి మంచిది, ఇది సమాజానికి చెడు అనే ఆలోచన ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడు మొదలవుతూ ఉంది అంటే ఆ వ్యక్తి దేవునితో మంచి సహవాసాన్ని కలిగి జీవించినప్పుడు. దేవునిలో ఉన్నటువంటి వ్యక్తి జీవితము వర్ధిల్లినటువంటి జీవితంగా, ఫలములనిచ్చే జీవితంగా, పుష్పములనిచ్చే జీవితంగా, అది మంచిని గ్రహించే జీవితంగా, గమనించే జీవితంగా ఉంది అని లేఖనము మనకు బోధపరచుచూ ఉన్నది. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, మన జీవితంలో మత్తు అనేది ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక తండ్రి మత్తుకు లోనైనాడు అనుకోండి, భార్య బిడ్డలు ప్రతిరోజు దుఃఖపడుతున్నటువంటి కుటుంబాలు ఉండినవి. ఒక కుమారుడు మత్తుకు లోనైతే తల్లిదండ్రులు, కుటుంబము ప్రతిరోజు దుఃఖపడుతూ ఉన్న సందర్భాలు ఉండినవి. ఆ మత్తు వలన కలిగేటటువంటి దుష్ప్రభావాల వలన మరణాలు సంభవించినటువంటి సందర్భాలు కూడా ఉండినవి. ఇలాంటి వేళ దేవుడు అంటే ఆలోచన, దేవుడు అనే లేఖనముల పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఈ మత్తు అనే వ్యసనముల జోలికి వెళ్లకుండా తనను తాను వీటి నుండి కాపాడగలుగుతా కాపాడుకోగలుగుతాడు. దానియేలు గారు చూడండి, షడ్రకు, మేషాకు, అబేద్నెగో వాళ్ళు చూడండి, ద్రాక్షరసము ప్రతిరోజు వాళ్ళకు త్రాగడానికి అందుబాటులోకి వచ్చినటువంటి దినాలవి. కానీ ఇది త్రాగడం వలన మేము అపవిత్రమైపోతాం, మా ఆధ్యాత్మిక జీవితము, శరీర సంబంధం, లోక సంబంధమైన జీవితం పాడైపోతుంది అనే సత్యాన్ని గ్రహించి వారు దానిని తిరస్కరించినటువంటి వారుగా ఉండినారు. ఈరోజు మా వాళ్ళకి మత్తు అనేది అందుబాటులో ఉంది, కానీ వాళ్ళు తిరస్కరించినారు. ఈరోజు మన మన జీవితాలలో మత్తు అనేది అందుబాటులో ఉండినప్పుడు దాన్ని తిరస్కరించేటటువంటి వారంగా ఉండినామా అని మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఆ మత్తు నుండి వేరై వారు జీవించినారు కనుక వారు శారీరకంగా గొప్ప ఆరోగ్యాన్ని అనుభవించినటువంటి వారుగా ఉండినారు.
ఆధ్యాత్మికంగా అనేక దీవెనలను అనుభవించినటువంటి వారుగా ఉండినారు. ఆ దేశానికే దీవెనకరమైనటువంటి బిడ్డలుగా, ఆ సమాజానికే దీవెనకరమైనటువంటి బిడ్డలుగా వారు జీవించగలిగినారు. ఈరోజు నీ జీవితము, నా జీవితము మన సంఘాలకి, సమాజానికి, మన కుటుంబాలకి దీవెనకరమైనవిగా ఉండాలి అంటే ఆ మత్తు నుండి మనము విడుదల పొందాలి అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. రెండో విషయమును లోక సంబంధమైనటువంటి బంధకముల నుండి. లోకము అనేటటువంటి మాట లేఖనాలలో ఎక్కడ వాడబడినా కూడా లోకమంటే భూమి, ఆకాశము అనే ఈ ఆలోచనలతో వాడబడినటువంటి మాట కాదండి. లేఖనాలలో మనిషిలో ఉన్నటువంటి దుర్గుణములను, మనిషిలో ఉన్నటువంటి బలహీనతలను సూచించడానికి వాడబడినటువంటి మాట. మీరు లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా మాత్రమే జీవించకూడదు. మీరు పరలోక సంబంధమైనటువంటి వ్యక్తులుగా పరలోక సంబంధమైన విషయముల మీద దృష్టి నిలపడానికి పిలువబడినటువంటి వారు. మీ మన పిలుపులో ఉన్నటువంటి గొప్పతనము, ఉద్దేశము ఏంటనంటే ఈ లోక సంబంధమైన విషయముల మీద మనసు నిలపకుండా పరలోక సంబంధమైన విషయముల మీద మనసు నిలపాలి అని దేవుడు మనల్ని పిలిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఏముంది అండి అంటే పాపం ఉండింది. ఈ లోకంలో ఏముండింది అని అంటే కలహం ఉండింది. ఈ లోకంలో ఏముండింది అని అంటే అపవిత్ర సంబంధమైనటువంటి జీవితము ఉండింది. స్నేహితులారా, ఈ లోక సంబంధమైన విషయాలను గురించి పౌలు గారు గుర్తు చేస్తూ ఈ లోకములో వ్యభిచారం ఉండిందని, జారత్వం ఉండిందని, అపవిత్రమైన జీవితం ఉండిందని, దురాశ ఉండిందని, కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ ఇలాంటి చెడు గుణములు ఉండినవి. వాటికి వేరుగా మీరు జీవించాలి అనే పిలుపును అందజేస్తూ ఉన్న సందర్భం. ఇలాంటి జీవిత విధానం వలన వ్యభిచారం కానివ్వండి, జారత్వం కానివ్వండి, అపవిత్రమైన జీవితం కానివ్వండి, కోపము, ఆగ్రహము, దుష్టత్వం కానివ్వండి, వీటి వలన కూడా సమాజము పతన స్థితికి వెళ్ళిపోతూ ఉంది. కుటుంబ వ్యవస్థ పతన స్థితికి వెళ్ళిపోతూ ఉంది. దేవుని ఉద్దేశములు నెరవేర్చబడకుండా ఇవి అడ్డంకులుగా మిగిలిపోయినవి. కనుక ఈరోజు మన జీవితాలలో ఇలాంటి లోక సంబంధమైన బంధకాలు, లోక సంబంధమైన అపవిత్రతలు ఉండినట్లయితే మనము ఈ లోక సంబంధమైన క్రియలను నెరవేర్చబడడానికి పిలువబడలేదు, పరలోక సంబంధమైన క్రియలను నెరవేర్చడానికి పిలువబడినటువంటి వారము అనే సత్యాన్ని గ్రహించి వాటిని వదిలిపెట్టాలని మనవి చేస్తూ ఉన్నాను. సువార్తల పాఠ్యభాగంలో రాయబడిన రీతిగా అపవిత్రాత్మల నుండి విడుదల. స్నేహితులారా, మరి అక్కడ ఏ వ్యక్తిని గూర్చి చర్చించినారో ఐదవ అధ్యాయం మొదటి ఇరవై ఒకటవ వచనాలలో ఆ వ్యక్తి అపవిత్రాత్మ చేత బంధింపబడినటువంటి వాడుగా ఉండినాడు. అపవిత్రాత్మ చేత బంధింపబడడం వలన ఒక సాధారణ వ్యక్తి జీవించే జీవితానికి వ్యతిరేకంగా ఆ వ్యక్తి జీవిస్తూ ఉన్నట్లుగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఈ అపవిత్రాత్మ అతని శరీరం గాయపరుచుకునేలా, అతని మనసు నెమ్మది లేకుండా, లేక అతడు తనను తాను కంట్రోల్ చేసుకోలేని పరిస్థితులలో ఉండడము, కుటుంబాన్ని సమాజాన్ని విడిచి సమాధులలో నివాసము ఉండడము, ఇలాంటి జీవిత విధానాన్ని అతనిలో మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. కాబట్టి ఇలాంటి తరుణంలో స్నేహితులారా, ప్రభుల వారు ఆ వ్యక్తిని సమీపించినటువంటి దశలో అతడు సమాధులలో నివాసం ఉంటూ ఉన్నాడు. సమాధులలో నివాసం ఉంటూ ఉన్నాడు అనే మాటనే మనకు తెలియజేస్తూ ఉంది. అతడు జీవానికి దూరంగా బ్రతుకుతూ ఉన్నాడు, రక్షణ అనుభవానికి దూరంగా బ్రతుకుతూ ఉన్నాడు, ఆధ్యాత్మికంగా మరణించినటువంటి సమాధిని పోలిన జీవితాన్ని జీవించేటటువంటి వాడుగా ఉండినాడు. అతనికి ఒక సతీమణి ఉండవచ్చు, పిల్లలు ఉండవచ్చు, లేదా తల్లిదండ్రులు ఉండవచ్చు. వాళ్ళందరికీ దూరంగా జీవిస్తూ ఉన్నాడు. ఇలాంటి తరుణంలో అతని జీవితము ఎవరికి ఉపయోగం లేనటువంటిదిగా, అతని జీవితము జీవమునకు దూరమైనటువంటిదిగా, అతని జీవితము సమాధుల పాలైనటువంటిదిగా ఉండినప్పుడు ప్రభువు అతనిని స్వస్థతలోనికి నడిపించినటువంటి వాడుగా ఉండినాడు. ఈ స్వరాన్ని ఆలకించుచూ ఉన్న మన మన జీవితాలలో కూడా ఇలాంటి బంధకాలు, ఆధ్యాత్మిక సంబంధమైన బంధకాలైనా, మత్తు సంబంధమైన బంధకాలైనా, లోక సంబంధమైన బంధకాలైనా, వీటి మధ్య మనము జీవించేటటువంటి వారంగా ఉండినట్లయితే స్నేహితులారా, ప్రభువు మనలను విమోచించగలడు.
మీరు ఆ సమాధులలో జీవించేటటువంటి వ్యక్తి జీవితాన్ని ఆయన మార్చివేసినాడు, విడుదలను అనుగ్రహించినాడు. మన మన జీవితాలలో కూడా ఆయన మార్చివేసి విడుదలను అనుగ్రహించగలడు. కనుక ఆయనను ఆశ్రయించే వారంగా, అడిగే వారంగా ఉండాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుని కృప, ఆయన సన్నిధి, కాపుదల, నడిపింపు మనెల్లరకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.